ఓం జ్యోతిషే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు శంకర భగవత్పాదాచార్య నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్రములు శంకర భాష్యం ప్రస్తావన భాగం పన్నెండు. ఆస్తిక దర్శనాలు, నాస్తిక దర్శనాలు అన్నీ వర్ణించారు. ఇప్పుడు బ్రహ్మసూత్రాల గురించి ప్రాచీనులు బ్రహ్మసూత్రాల గురించి ఏమన్నారో వాటి గురించి అన్నీ తెలుసుకున్నాం. ఇప్పుడు శ్రీ శంకర భగవత్పాదులు గురించి ఏ అభిప్రాయాలు చెప్తున్నారు. శ్రీ శంకర భగవత్పాదులు భగవత్పాదులు కాలాన్ని గురించి అభిప్రాయ భేదాలు చాలా ఉన్నాయి. కొందరి అభిప్రాయం ప్రకారం శ్రీ శ్రీ శంకర భగవత్పాదులు క్రీస్తుకు పూర్వం ఐదు వందల ఎనిమిది నుండి నాలుగు వందల డెబ్బై ఆరు దాకా ఉన్నారు. ఇతిహా ఐతిహాసికుల ప్రకారం వీరి కాలం క్రీస్తు శకం ఏడు వందల ఎనభై ఎనిమిది నుండి ఎనిమిది వందల ఇరవై వరకు అని. శ్రీ శంకర భగవత్పాదులు మీమాంసాకాగ్రేసరుడైన కుమారి భట్టును కొన్ని కలుసుకున్నట్లు కథలున్నాయి. కుమారి భట్టుల కాలం క్రీస్తు శకము ఆరు వందలు ఆరు వందల డెబ్బై. ఈ కథలే నిజమైన శ్రీ శంకర భగవత్పాదుల కాలం క్రీస్తు శకము ఆరు వందల యాభై యాభై ఏడు వందల ప్రాంతం కావచ్చునని పండితుల ఊహ. శ్రీ శంకర భగవత్పాదులు దాదాపు నాలుగు వందల గ్రంథాలు రచించినట్లు ప్రసిద్ధి. వీటిలో ఏవి నిజంగా ఆదిశంకరులు రచించినవో, ఏవి తన్నామధారులైన ఇతరులు రచించినవో చెప్పడం కష్టం. ఆ విషయంలో చాలా మంది విమర్శకులు పరిశ్రమ చేసి కొన్ని నిర్ణయాలు చేసి ఉన్నారు. అద్వైత సిద్ధాంత సుస్థిరత సంపాదకులైన శ్రీ శంకర భగవత్పాదులే రచించినట్లు నిశ్చితంగా చెప్పదగినవి బ్రహ్మసూత్ర భాష్యం, భగవద్గీత భాష్యం, కొన్ని ఉపనిషత్తుల మీద భాష్యాలు, ఉపదేశ సహస్రి, వివేక చూడామణి, సర్వ వేదాంత సిద్ధాంత సార సంగ్రహం మొదలైన కొన్ని ప్రకరణ గ్రంథాలు, దక్షిణామూర్తి స్తోత్రం మొదలైన కొన్ని స్తోత్రాలు కూడా వీరివే అని నిస్సంశయంగా చెప్పవచ్చును. పైడు పై మూడు భాష్యాలకు ప్రస్థానత్రయమని పేరు. బ్రహ్మసూత్ర భాష్యం గురించి భాషా సౌందర్యంలోను, రచనా చాతుర్యంలోను, క్లిష్ట విషయ స్పష్టీకరణలోను, పరి పఠితృ మానసోల్లాసనంలోను ఈ భాష్యానికి ఇదే సాటి. ఈ భాష్యంలో శారీరకమని అనగా జీవుని స్వరూపాన్ని గూర్చి చర్చించి అది నిర్ణయించినది గాన దీనికి శారీరక మీమాంస అని కూడా పేరు. బ్రహ్మసూత్రాలలో ప్రతిపాదించబడిన విషయాల సంక్షిప్త స్వరూపం ఇది. ప్రథమాధ్యాయానికి సమన్వయాధ్యాయం అని పేరు. అన్ని వేదాంతాలకు అంటే బ్రాకెట్లో ఉపనిషత్తులకు కూడా అద్వితీయ బ్రహ్మను ప్రతిపాదించడంలోనే తాత్పర్యం అని నిరూపించడానికే ఈ అధ్యాయంలో ఉపనిషద్ వాక్యాల అర్థ నిర్ణయం చేయబడింది. ఇందుకొరకే కొన్ని ప్రధానోపనిషత్తుల్లోని కొన్ని వాక్యాలు ఉదహరించి వీటికి బ్రహ్మపరంగా అర్థం చెప్పాలా లేక మరొక విధంగా చెప్పాలా అని వివిధ యుక్తి ప్రదర్శన పూర్వకంగా చర్చించి బ్రహ్మపరంగానే అర్థం చెప్పాలని నిర్ణయం చేయబడింది. ఇక్కడ ఉదహరించని ఇతర వాక్యాలను కూడా ఈ పద్ధతిని అనుసరించి బ్రహ్మపరంగా వ్యాఖ్యానించాలని గ్రహించాలి. బ్రహ్మపరంగానే చెప్తారన్నమాట. ఈ విధంగా ఒక్కొక్క అధికరణంలో ఒక్కొక్క నిశ్చితమైన పద్ధతి చూపబడుతుంది. ఈ పద్ధతికి న్యాయం అని పేరు. ఒక న్యాయం పోలికలున్న ఇతర స్థానాల్లో కూడా అన్వయిస్తుంది. బ్రాకెట్లో అధికరణంలో ఒక సూత్రం ఉండవచ్చు, రెండు మూడు సూత్రాలు ఉండవచ్చు, ఇంకా అధిక సంఖ్యలో కూడా ఉండవచ్చు అని చెప్తున్నారు. ద్వితీయ అధ్యాయానికి అవిరోధాధ్యాయం అని పేరు. దీనిలో సాంఖ్యాదుల తథ్యాలతో సాంఖ్య దీనిలో సాంఖ్యాదుల తర్కాలతో అద్వైత సిద్ధాంతానికి విరోధం లేదు అని ప్రతిపాదించబడింది. అనగా సాంఖ్యాది తర్కాలకు ప్రామాణ్యం ఉంటే వాటితో అద్వైత సిద్ధాంతానికి విరోధం ఉంటుంది గాన ఈ సిద్ధాంతాన్నే మార్చుకోవాలని చెప్పడానికి అవకాశం ఉంటుంది. వాటికి ప్రామాణ్యమే లేనప్పుడు వాటితో విరోధం ఏమిటి అని అవిరోధం అనడంలోని భావం. తృతీయ అధ్యాయానికి సాధనాధ్యాయం అని పేరు. దీనిలో బ్రహ్మ విద్యా సాధనాలు చెప్పబడ్డాయి. బ్రహ్మ విద్యా ఫలాన్ని ప్రతిపాదించే చతుర్థాధ్యాయానికి ఫలాధ్యాయం అని పేరు. ప్రథమాధ్యాయ ప్రథమ పాదంలో స్పష్ట లింగాలైన అనగా ఈ వాక్యంలో ప్రతిపాదించబడేది బ్రహ్మయే అని చెప్పడానికి తగిన లింగాలు అంటే బ్రాకెట్లో గుర్తులు స్పష్టంగా ఉన్న ఉపనిషద్ వాక్యాల విచారణ చేయబడింది. ద్వితీయ పాదంలో ఉపాస్య బ్రహ్మను బోధించే అస్పష్ట బ్రహ్మలింగాలైన ఉపనిషద్వాక్యాల విచారణ చేయబడింది. చతుర్థ పాదంలో అవ్యక్త అజ మొదలైన సందిగ్ధార్థాలైన కొన్ని పదాల చర్చ చేయబడింది. ద్వితీయాధ్యాయ ప్రథమ పాదంలో సాంఖ్య, యోగ, కనాది కనాదాది స్మృతులతో ఉన్న విరోధానికి పరిహారం చూపబడింది. ఓకే, ద్వితీయ పాదం అన్నిటి గురించి విరోధం ఏంటి అని చెప్పారంట. తృతీయ పాదంలో పంచ మహాభూత శృతులను శృతులకు జీవశృతులకు మధ్య విరోధం పరిహరించబడింది. నాలుగవ పాదంలో లింగ శరీరాన్ని గూర్చిన శృతుల మధ్య విరోధం పరిహరించబడింది. తృతీయ అధ్యాయ ప్రథమ పాదంలో జీవుని పరలోక గమనాదుల వర్ణన ద్వారా వైరాగ్యం బోధించబడింది. రెండో పాదంలో త్వం పదార్థ అంటే జీవాత్మ, తత్పదార్థాల అంటే పరమాత్మల స్వరూపం నిరూపించబడింది. మూడవ పాదంలో సగుణోపాసనను విధించే వాక్యాలలో కొన్నింటిలో చెప్పిన గుణాలను లేదా ధర్మాలను మరికొన్నింటిని లోనికి చేర్చే విధానం విశదీకరించబడింది. ఈ విధానానికి గుణోప సంహారం అని పేరు. చతుర్థ పాదంలో నిర్గుణ బ్రహ్మ విద్యకు అంతరంగాలు బహిరంగాలు అయిన ఆశ్రమ యజ్ఞ సమాధి సాధనాల చర్చ చేయబడింది. చతుర్థాధ్యాయ ప్రథమ పాదంలో జీవించి ఉండగానే బ్రహ్మ సాక్షాత్కారం కలిగిన వాని పుణ్య పాప క్లేశాదులు ఎట్లు తొలగిపోతాయో చెప్పబడింది.
ద్వితీయ పాదంలో మరణం, బయటకు పోవటం మొదలైన విషయాలు చెప్పబడ్డాయి. చతుర్థ పాదంలో నిర్గుణ బ్రహ్మ సాక్షాత్కారం పొందేవాడు విదేహి ముక్తి పొందటం, సగుణ బ్రహ్మోపాసకుడు బ్రహ్మలోకలో బ్రహ్మలోకంలో నివసించడం చెప్పబడ్డాయి. దీనిలో దేని దేని గురించి ఉన్నాయో వివరంగా ఉంది. ఇది మరల మరల వింటే బాగా అర్థమవుద్ది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. పన్నెండవ భాగం సంపూర్ణం.